아무튼 치즈 먹을까? 만화책. 이거 이 백을 보니까 이게 올라대판이 आप कौन सी चीज़ का ये ये बेहविलेबन ये जो लग चुके ये देखा है ये आप कौन सी चीज़ का 이뱅크이이대크가 <목소리가> Andriki namaskara ఈరోజు కోటలో జరిగిన ఒక దారి దోపిడీకి సంబంధించి అందులో మనం ఇమీడియట్గా ఆ నలుగురు ముద్దాయిల్ని పట్టుకొని అలాగే కోయినా మొత్తం రెండు మూడున్నర కిలోల వరకు బంగారం పోయింది సో ఆ మొత్తం బంగారం కూడా మనం రికవరీ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము రెండు నాలుగు రెండు వేల ఇరవై అంటే ఈ నెల ఏప్రిల్ రెండవ తారీఖున జరిగిన ఒక దారితోడి వీకోట లిమిట్స్ ఇందులో ఒరిజినల్గా వాళ్ళు చెన్నై నుంచి కేజీఎఫ్ బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఉందని తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని మూడు పాయింట్ ఐదు కిలోల బంగారం మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది కానీ మనకి ఆ సమాచారం మూడో తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమార్ ఇతను కేజీఎఫ్లో ఒక పట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు ఇతను చెన్నై నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్ళి కేజీఎఫ్లో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటాడు ఇదే రకంగా రెండో తారీఖు చెన్నైలో కొనుక్కొని కేజీఎఫ్ తీసుకెళ్తుండగా మనకి వి కోటా లిమిట్స్లో నాయక్నేరి ఘాట్ ఈ ఘాట్ నందు వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళారు సో మనకి మూడవ తేదీన సమాచారం వచ్చిన వెంటనే మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాము ఇందులో మొత్తం నలుగురు ఇన్స్పెక్టర్లని ఫోర్ టీమ్స్గా పెట్టేసి వీ అందరినీ కూడా వేరు వేరు రూట్స్లో ఎక్కడ జరిగింది అలానే ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు ఏ రూట్స్ నుంచి వెళ్తారు మొత్తం ఇవన్నీ కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ సీసీటీవీ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడం జరిగింది ఈ గ్యాదర్ చేస్తున్న విషయంలో మనకు తెలిసింది ఏంటంటే ఎవరైతే ఈ కార్లో వెళ్తున్నారో ఆ డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి అతన్ని మనం ఎటుగా యాడ్ చేశాము ఈ ముక్రమ్ ఆ పర్సన్ చేతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు ఈ విషయాన్ని అతను జయపాలనే కేజీఎఫ్లో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన మీకోటా లిమిట్స్లో ఈ దారి దోపిడిని ప్లాన్ చేశారు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది సో మనకు వచ్చే ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నిటిని కలుపుకొని వీళ్ళని మనం ట్రేస్ చేశాము ఇప్పటి వరకు మొత్తం పదమూడు మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ చెన్నై నుంచి వీళ్ళని ఫాలో అవుతూ కేజీఎఫ్ ద్వారా రావడం కానీ సో మొత్తం పదమూడు మందిని మనం ఐడెంటిఫై చేశాం ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్ ప్లాన్ చేశారో అనే వ్యక్తి ఇతని వయసు అరవై ఏడు సంవత్సరాలు ప్రస్తుతం కేజీఎఫ్లో కాంగ్రెస్ తరపు నుంచి కౌన్సిలర్గా ఉన్నారు ఇతన్ని అలానే ఆ కారు డ్రైవర్ ముఖ్రం అనే వ్యక్తి ఇతని వయసు నలభై రెండు సంవత్సరాలు ఇతను కేజీఎఫ్ పేరులోనే ఉంటున్నాడు అతన్ని అలానే ఈ ఎగ్జిక్యూషన్ చేసిన వ్యక్తులు కేఆర్ బాబు మరియు షణ్ముఖం వీళ్ళిద్దరూ కూడా కేజీఎఫ్ వాస్తవలే వాళ్ళిద్దరినీ కూడా మనం ఈ కేసులో మనం పట్టుకొని వీళ్ళు ఈ బంగారాన్ని అమ్మడానికి ప్లాన్ చేసినట్టు మనకి తెలిసి పక్కా సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది అది మనం ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తున్నాము అది ఎంతవరకు తీసుకొని వస్తున్నారు ఏ షాప్ నుంచి కొన్నారు ఏ షాప్ నుంచి తెచ్చారు అని చెప్పి యాక్చువల్ మన స్టేట్కి కి సంబంధమే లేదు సార్

ಹತ್ತು ವರ್ಷದಲ್ಲಿ ನಮ್ಮ ಕೆಲಸ ಮಾಡಿ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ನಾವು ತುಂಬ ತುಂಬ ಥ್ಯಾಂಕ್ಸ್ ಹೇಳಿದ್ದೀವಿ ನಮಗೆ ಭಾಳ ಖುಷಿ ಇದ್ದಾಗ ನಮಗೆ ಇಂಥ ಪೊಲೀಸ್ ಅವರು ಒಳ್ಳೆ ಪೊಲೀಸ್ ಜನ ಸಿಕ್ಕಿದ್ದಾರೆ ನಾವು ಇಷ್ಟದಿಂದ ತುಂಬ ತುಂಬ ಅವ್ರು ಒಳ್ಳೆ ಆಗಲಿ ಅಂತ ಹೇಳ್ತೀವಿ ಕೋಟ ಪೊಲೀಸು ಚಿತ್ತೂರು ಫುಲ್ ಪೊಲೀಸು ಎಸ್ ಪಿ ಸಾಹೇಬ್ರು ಡಿ ಡಿ ಎಸ್ ಪಿ ಆಲ್ ಸರ್ಕಲ್ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ದಿ ಪೊಲೀಸ್ ವಿ ಆರ್ ವೆರೀ ಥ್ಯಾಂಕ್ಫುಲ್ ಫಾರ್ ದೆಮ್ ಮೇವು ಎಂತ ಎಂತ ಥ್ಯಾಂಕ್ಸ್ ಎತ್ತೇ ಅಂತ ಥ್ಯಾಂಕ್ಸು ಮಂದಿ ಐಟಮ್ ವಿತ್ ಇನ್ ಫಾರ್ಟಿ ಎಟ್ ಅವರ್ಸ್ ನಾವು ಸೇರ್ ಹೆಚ್ಚು ನೋಡೋದು ಸಹನಾ ಸಹನಾ ಥ್ಯಾಂಕ್ಸ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಸರ್